మన మాజీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా సంపాదించలేని కెపాసిటీ లేని నాయకుడు ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు ఇంత మంచి ప్రభుత్వాన్ని ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరిని బట్టలు కూడా తీస్తాడు? లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ సరిగా లేదు, నా గవర్నమెంట్ వస్తుంది అని కలలు కంటా ఉన్నాడు. జైలు పోయే అబ్బాయికి ఏంది గవర్నమెంట్ వస్తుంది? జైలు పోయే రెడీగా ఉన్నాడు. ఇప్పుడు 11 వచ్చేది, మళ్ళీ పోటీ చేస్తే ఆ ఒకటి కూడా రాదు. ఆ ఒకటి తీసేస్తే వచ్చేది ఒకటే. నీ చెల్లే చెప్తా ఉంది ఏమని, నీకు ఒక పనికిమాల వంశీ అనే మాజీ ఎమ్మెల్యేని చూడడానికి జైలు పోవడానికి సమయం ఉంది కానీ అసెంబ్లీకి పోనీకి సమయం లేదని నీ సొంత చెల్లె నీకు చెప్తా ఉంది. నువ్వు ఒకసారి అర్థం చేసుకో. ఇప్పుడు నీకు 5 సంవత్సరాలు సపోర్ట్ చేసిన ఐఏఎస్ ఆఫీసర్లంతా దేశం విడిచిపెట్టి బార్డర్ దాటి వేరే బార్డర్లోకి పోతూ ఉన్నారు. ఒక 5 సంవత్సరాలకే నీ వ్యవస్థ అంత విచిత్రంగా పరిపాలించినావు. ఎవరిని? ఐఏఎస్ ఆఫీసర్లని భయపెట్టి వాళ్ళ గుడ్డలు కూడా తీసి వాళ్ళంతకు వాళ్ళే గుడ్డలు ఇప్పుకునే స్టేజ్కి తీసుకొచ్చినావు. ఐఏఎస్ ఆఫీసర్లని ఎవరన్నా కానీ ఇప్పుడు మంచిగా ఉన్నారా? ఏ ఐఏఎస్ ఆఫీసరు గుండె మీద చేసుకొని నిద్రపోతున్నారు నీ గవర్నమెంట్లో నీకు సపోర్ట్ చేసిన వాళ్ళు అంత అవినీతి చేసి ఆ అవినీతి ఆఫీసర్లంతా దేశ బార్డర్ విడిచిపెట్టి దాటిపోతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చాలా నిబద్ధత గల పార్టీ. కూటమి ప్రభుత్వము నాలుగోసారి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారు ఎంత చక్కగా పరిపాలన చేస్తూ ఉన్నారు. పరిపాలన తప్పు పట్టే కెపాసిటీ నీకు ఈ జన్మకు కాదు, మళ్ళీ జన్మకు కూడా రాదు. కావున దయచేసి నువ్వు ఈ కొడాలి నాని, వంశీలని, ఇటువంటి గుండాగిరి ఎమ్మెల్యేలని నువ్వు ఈయన వెనక వేసుకొని వచ్చి నీకన్నా జైలు పోయే పక్షి ఎవరు అంటే మొట్టమొదటి జైలు పోయే వ్యక్తివి నువ్వు జగన్మోహన్ రెడ్డివి. నీవు ఇప్పుడున్న గవర్నమెంట్ని, ఇప్పుడున్న లా అండ్ ఆర్డర్ని నువ్వంతా తప్పు పడుతున్నావంటే నువ్వు ఎంత వెధవో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను గమనిస్తూనే ఉన్నారు. కావున దయచేసి ఇటువంటివి మాటలలో బూతులు మాట్లాడతావు, ఆ అంటే ఎంటికి పెరకలేరంటావు. నీకు ఏమన్నా బుద్ధి జ్ఞానము ఉందా? నువ్వు 10వ తరగతి ఫెయిల్ అయిన మాటలు తప్ప మంచి చదువు చదివి మంచి ముఖ్యమంత్రి అనిపించుకుందుకే నీకు ఒక జన్మ అంతా సరిపోదు. నీకు ఒక 5 సంవత్సరాలు గౌరవించి ఏదో రాజశేఖర రెడ్డి కొడుకుని నేను గౌరవించి పట్టం కడితే గుడ్డెట్టినా నువ్వు చేసిన వ్యవస్థలల్లో నాశనం చేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డివి. నీవు మళ్ళా మా చంద్రబాబు నాయుడు తప్పు పెట్టి మా ప్రభుత్వాన్ని అది పీకలేవు ఇది పీకలేవు అంటున్నావు కదా. ఇటువంటి వెధవవి, ఇటువంటి ముఖ్యమంత్రి మన ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి 11 కేసులలో 14 కేసులలో ముఖ్యమంత్రి కేసులలో ముద్దాయిగా ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నువ్వు పులివెందుల ఎమ్మెల్యే. ఇకపైన జాగ్రత్తగా మంచిగా ఉంటే ఏదో 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో ఎప్పుడోసారన్నా నీకేమైనా అవకాశం ఇస్తారేమో కానీ ప్రజలు ఇటువంటి మాటలు గిన మాట్లాడుతూ ఉంటే శాశ్వతంగా నిన్నైతే మాత్రం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు తరిమి కొడతారని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మొత్తానికి మా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని నీవు ఒక 20 సంవత్సరాలు కదా 30 సంవత్సరాలు ఏమి పీకలేవని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.